అరే ఫస్ట్ అవి తీరా కళ్ళ
నీకు మా ఏమైనా వస్తుందిరా?
ఎందుకు ఎండ ఊరుతుంది.
చల్లగా ఉంది, చల్లగా ఉంది మంచిగా అంటే
మొన్న గిట్టిన బాడకలు పట్టుకపోయాను రాజుగారిని, మొన్న మోసం చేసిన ఘోరంగా పట్టుకపోయినా.
అలా మడతలేరా మంచిగా నీకు అట్నే అవుతుంది. ఏమైంది మరి?
ఏమైంది, పైసలు నాతో పక్క పెట్టించారు. ఆడ ట్రాక్టర్ దిగబడ్డది మొత్తం ఘోరంగా దిగబడ్డది.
మొత్తం దిగబడ్డదా?
అట్లాంటివి వీగినాయి. మా దగ్గర ఉన్నాను దెంగ దెంగ అంటాడు. నేనేం చేయాలి, ఎటు పోవాలి?
అందుకే అలా సోపతి పట్టద్దు అంటే నేను మంచిగా నాకు చెప్తాను అర్థం కదా తక్కువ.
నీకు చెప్పిన అయిపో.
మరి
నేను మాట్లాడలేదా? మా దగ్గర మాట్లాడాడు.
నీ అయ్యా మాట్లాడినా? నీ అయ్యాకైతే మంచి అసలు తాగుతారు.
ఏమో వానికి మామనికే తెలియాలి. సరే ఓకే పెట్టుకున్నా కానీ ఫస్ట్ అయితే కళ్ళ తల్లి మళ్ళీ దేనికైనా కుదిరినావు అనుకో ఇదే అవుతుంది మళ్ళీ. తీ బండి లేట్ అవుతుంది ఆడ.
అర్ధ గంట రేద్దాం పనికంతే, అర్ధ గంట రేద్దాం పనికంతే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓకే కానీ గట్టిగా నలభై యాభై అయితే కావచ్చు.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని కట్టాలు ఉన్నాయి? నలభై యాభైయా? మన ఇద్దరితో అయితే మరి ఇంకెవరికైనా ఇద్దరు ఫోన్ చేయ, మన ఇద్దరితో ఎక్కడైతే అది ఇంకా మందిని పెట్టినావు కదా కొన్ని
సరిపోవా కావా? దేహమానం చాలు కానీ స్టార్ట్ చేయి పోనీ.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అయితే మొత్తమా?
నువ్వు లేవా? నువ్వు ఉన్నాక నాకేం భయమా?
ఏమో నాకు సిక్స్ ప్యాక్ ఉంది అనుకుంటా, నేను మోసుకుంటా పోనీకి
మనకు సిక్స్ ప్యాక్ అవసరం లేదు. స్టార్ట్ చేయి. అరే మెల్లగా పోనీ రే, పోడా కళ్ళ తల్లి ఫస్ట్.
పోతా. నాకు ఒరియకురా. అరే జాగ్రత్త నాగురా, ఒరియకు కింద పడుతుంది.
అరే మెల్లగా పోనీ రే. అరే ఎటు పోతాను బండి. అరే అప్పుడే రే
నువ్వేటారా గుడ్డ,
బండి ఫస్ట్ పోడా. నీ
నువ్వేటారా? నేను ఆగమైన ననవకపోడా.
నేనేం చేసిండ్రా?
నువ్వు వదలకు మళ్ళా ఏతులు దెంగకు, నా తిక్క దెంగనేకే తిక్క దెంగనేక.
బండి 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 ఆ కళ్ళ తల్లి ఫస్ట్, కళ్ళ తల్లి కరోనా.
మరి
అది పుష్యానికి వచ్చిందా అది చెప్పు. నలభై రూపాయలు పెట్టి చేయించిన అది కట్ట.
ఏమైంది? ఎందుకు నువ్వేట పడ్డారు అది?
మెల్లరా మెల్లరా అని చెప్తా నీకు.
నువ్వేట గుద్దింది అది?
నేను చేసా మెల్లరా అన్నా నేను.
అప్పన్న రాంగ ఒరిగితేనా పోడా?
నేను ఎవరిండ్రా ఆ కళ్ళ తల్లి ఫస్ట్ వచ్చింది అన్న తీసినావా నువ్వు?
కళ్ళ నొస్తుంది నీకు కళ్ళ ఉంటే నీకు గుద్ద బాగా రేగుతుంది, గుద్ద బాగా రేగుతుంది.
అదే అది పోడా మెల్లరా మెల్లరా అని చెప్తాను నీకు.
దీనికి ఏమైంది?
అది పుట్టానికి రాలే, నలభై రూపాయలు పెట్టి చేయించిన అది, అర్థమైందా?
నువ్వు ఎదురు దెంగని పట్టు
ఆ దాంతో గుర్తు బర్రె తింటే తింటా ఇరవై
పట్టు ఎదురు దెంగ పట్టు. నువ్వు ఒరియకు రాటే నువ్వే అంటే గుద్దింది, లేకుంటే గుద్దిన
ఏం చేసావు? మెల్లరా మెల్లరా అని చెప్తాను నీకు.
ఆడ బ్రేకులు పడుతున్నాయని అప్పని కొడతాను నేను.
అంటే మె మెల్లరాంగా చూసుకోవా మరి?
ఎందుకు కొరుకుతున్నావురా నువ్వు? నువ్వు ఎందుకు కొరుకుతున్నావు చెప్పు?
నేనే భరిస్తున్నా.
ముంగడు చూడన్నా, నేను చూడన్నా? నిన్ను నీ మీ కూర్చుంటే మాట్లాడాక ముంగడు కూర్చున్నా.
బండి తీసి కడ పెట్టు, ఉత్తర దిగుతాను ఇంకా. అడు పెట్టుకో.
దా దా ముంగడ వేసుకున్నా ఫస్ట్. నడు ఎక్కు.
దెంగారా ఎవడత్తారా? ఆ కళ్ళతల్లి ఫస్ట్ ఇప్పుడే చావ దెంగవాడ అవి ఉంటే అసలు ఎక్కడ డాక్టర్ నువ్వు కళ్ళతల్లి పెట్టుకొని ఎక్కంటాడు ఇంకా తీయావి.
అవరపడ నీకెన్నో తొందర కన్నదలు పెట్టుకుంటే ఆడ వంపు ఉన్నది జారుతుంది. నువ్వు ఎదురు తెంకున్నా ఇక్కడ నువ్వు పక్క పంట ఉర్రబడుతుంది. నడు చక్కగా నడు అమ్మగడివా. అట్టిగా పట్టుకొచ్చినవరా నువ్వు ఇలా
అబ్బా ఎటు పోయినా నాకు ఇసుంటి బాటకాలు తగులుతారు.
గుగుతానే ఏంద్రా గుడ్డు.
నేనేం గులగలే ఫుల్గా ఇప్పుడు వేద్దామా? సపడాక ఎట్లా కళ్ళ కళ్ళతల్లి పెట్టుకొని అవుతుంది ఇంకా
ఏతులు తెంకుంటే ఇక్కడ వండు మరి ఇక్కడ టైం అవుతుంది.
దిగు మారా
ఏతులు తెంగురా అంటే ఏతులు తెంగుతావు కానీ
పట్టే
అటు బాగా రేగుతుందిరా. అటు పట్రా మళ్ళీ కట్టు మొక్కలు పోతాం.
మన దవడ పని తెలుసా?
ఏమైంది ఏమైంది?
నువ్వు డ్రైవర్ ఎట్లయినా ఆ ఇంట్లో డోర్ తీయవా? ఆ డోర్ తీయకముందు ఎత్తావా? అలా
అరే రెండు మూడు వేద్దాం రా, నీకు ఎందుకు రాత్రిగా రెచ్చిపోతాను?
రెండు మూడు వేసినాక కూడా నేను ఇస్తారా? ఆ డోర్ దీపో ఫస్ట్.
తర్వాత వేద్దాం పట్టు ఇద్దాం అంటే గిరై పట్టు.
నువ్వు ఎట్లా డ్రైవర్ అయినా కళ్ళ పెట్టుకుని అయితే ఎత్తావు ఇంకా నువ్వు అది దీపో.
అరే ఏది మూడు ఒరియకు మరి ఫస్ట్ ఇది వేద్దాం పట్టు వేసినాకైతే పట్టు నడు.
నువ్వు ఎట్లా మనిషి ఏం కథను ఆ కళ్ళ పెట్టుకుని అయితే ఎత్తావు ఇంకా.
ఒక్కటి మీదికి ఆటాడు కూర్చో. అరే
ఆ డోర్ దీపో.
ఇది ఎట్టురా తీసుడు, ఇది ఎట్టురా తీసుడు, గిదిగుతా
అది కళ్ళ తల్లి కళ్ళ తల్లి ఫస్ట్
అట్టను వేరు సాగ దాన్ని ఏమంటు
పోడా లేపాటు.
గీటి పట్టు ఉండ సార్ పని చేయ నీతో పని చేయిస్తారేను అంత తిట్టుకునే బుద్ధి బాగా
అది నీకు చేస్తాను అసలు పని. నువ్వు ఎట్లా డ్రైవర్ అయినా నాకు అర్థమవుతలేదు. పోడు అనుకున్న వారు ఇట్లా పోడా.
ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
ఓ రెడ్డి పాడకు ఒదికి పెట్టాక ఒదికి పెట్టి తీయాలరా, కింద పడతారా లేకపోతే మెడ దగ్గర నువ్వు ఎట్లా డ్రైవర్ అయినా అసలు?
ఏంది నీకు ఏమవుతుంది? పడగరా అది పట్టుకో. నువ్వు దీన్ని కింద పడేసిన పట్టు, నీ కింద అన్నదాన్ని నీ నీ కన్నదల్లి కానీ పట్టు మెల్ల కిందగా నాకు వెనకకన్నా అది ఇది వెనకన్నా కొద్దిగా ఇది అత్తరే అటు పడదురేవరా, అటు పడదురేవరా.
ఈ ఆ కళ్ళ తల్లి తిని ఫస్ట్ అంత నాకు మసలుతుంది నీ ఏది అటు కాదురా, లేపాలా లేపాలి పే.
ఇగ్గురా గట్టి దీనిలో పడేరా ఆట కడకుండా పోడా గట్టి కడకుండా గిరి ఇగ్గురా
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఏదిరా
గిట్టి ఇగ్గురా అత్తది అట్లా గంతే అట్లా గంతే గంతే కానీ ఇంకేమున్నాయిరా? గిద్ది లేకపోతే
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఆగు, ఇటు లేపుతా అది పట్టరా, లేపుతా అది పట్టరా.
ఎట్లా పట్టుకురా మరి?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎత్తులేదురా.
ఆ కళ్ళద్దాలు తీరా నువ్వు, కళ్ళద్దాలు
కానీ
ఇటే ఇది దా.
ఓకే
ఎట్లా మనిషి ఏం కదా నీ. ఆగు ఆగు.
పందెం కావురా, పందెం కావురా.
ఎంత మొత్తం బత్త అవుతుంది.
Back back side back side
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
there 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 తీ తీ తీ
వస్తాను రావా.
అరే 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 బాబు, నువ్వేం చేస్తానవురా? నువ్వు ఏడికా ఏం చేస్తాను? ఈ గడ్డి మోయరా అంటే గిట్ల గిట్ల అనుకుంటున్నావు. దారా తొందరా పోయాలే.
ఫుల్ టైర్డ్ అయిపోయింది రా, రూపాయి అవుతుంది. థమ్స్అప్ పట్టుకురా, కూల్ డ్రింక్స్. రూపాయి అవుతుందిరా. ఆ డోర్ గంతగానం బరువు ఉండే దాన్ని అటు ఇటు దించేవారికి మొత్తం బొంత ఎత్తుకోపోతుంది. రేపు
అబ్బా అరే నువ్వు అటు రెండు కట్టలు రెండు కట్టలు నీకు మోసొస్తుందా? ఆ డబ్బా నీదేనే, అది పట్టినా కానీ నీకు వస్తుందా? ఇంకా బొందల నీళ్ళు ఉన్నాయి, బర్ర తాగేటి అవి తాగిపో. ఇంకా నీకు కూల్ డ్రింక్ కావాలట, కూల్ డ్రింక్.
కానీ నీళ్ళు ఏమంటే ఎదురు తెంగుతున్నావురా నీకు, అందుకే మంచిగా వేసిండ్రా నీకు రాజుగారు.
స్కోప్ స్కోప్ గారు.
నేను అప్పుడు నాకు అర్థం కాలే, నువ్వు నీ మాటలకి అటు చేస్తారు ఇట్లా. నీ ఏదులు దెంగు ఎక్కువ ఉంటుంది, పని చేసేది తక్కువ ఉంటుంది. ఈ డబ్బా పట్టరా అంటే ఆడ గుణం అని ఆడంటాడు, ఇక్కడ కొన్ని నీళ్ళు ఇస్తారా అంటే అని మళ్ళీ ఆడ కూర్చుంటాడు.
చీ అరే రమేష్గా లేట్ అవుతుంది రా, వర్షం వర్షం నేను దండం పెడతా. ఆ సూర్యాలు కాబట్టి మొన్న అట్లే లేట్ అవుతుంది, ఇప్పుడు నువ్వు ఒకటి ఇట్లా లేట్ అవుతుందా? దా ఇప్పుడు ఇద్దరు అయితే కలదు కానీ నువ్వు ఒకటి నేను ఒకటి ఎత్తా, తొందర అయిపోతుంది. దా నువ్వు అయిపో. అబ్బో
ఎందుకు నువ్వు బతుకుతావు?
అరే రమేష్ ఒక్కదర అయితే దారా ఇద్దరు పడదాం. ఎత్తలేరా బరువు ఉన్నది.
గదిలు ఎత్తలే అక్కడ పడ్డావు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అయ్యి లేవటు
నీకు ఎట్లయితే నీకు గడ్డి గడ్డ కావాలి అంతే. నేను ఎత్తైనా పట్టుకొస్తా, నీకేంద్రా, నాకు లేచినట్టు పట్టుకొస్తా. దాని లోపల నువ్వు చిట్టే పెడతాను రా,
ఒక్కదానికి
చిట్టే పెడతాను. అంతే
ఇట్లా లేవట్టుకొని నెత్తి పెట్టుకొని వేయాలి. ఓ కడుపు పెట్టుకొని వస్తాను ఇంకా చాలా ఎదురు తెంగింది. ఇంకా ముంగట పెట్టి బండి
నీకు ఎట్లయితుందిరా, నీకు అన్న పడితే అయిపోయా. నీకు ఇట్లా ఎత్తుకొత్తాయింది, ఇట్లా ఎత్తుకొత్తాయింది, నా ఇష్టం పట్టుకొస్తా. ఎక్కువ బండి ఎక్కు, రారా నానకపోరా, ఎక్కు
నేను ఎక్కువ కానీ ఇదా నేను నడుచుకుని వస్తా.
ఎక్కు.
నీవే నాకు నమ్మకం. కళ్ళదే ఫస్ట్ కళ్ళద్దాలు తీస్తేనే ఎక్కుతా నేను.
కన్నద్దాలు తీయ, నువ్వు తీయమన్నాను కానీ కన్నద్దాలు తీయ నేను.
మరి సారీ తొందరగా లేట్ అవుతుంది.
ఆపు చాలు, లేకపోతే ఇంకా దాని కూర్చొని నువ్వు ఆపమని పోతాయి.
చాలా
కళ్ళద్దాలు పెట్టుకుని
నువ్వు రెచ్చిపోకురా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఏమైందిరా? లేపు లేపు అని అది లేపుతున్నాయా? నాకు లేపు చూపిస్తా, దా లేపు. అయ్యో ఇట్లా అయ్యాలి. ఎత్తు తినుకుంటా కళ్ళద్దాలు పెట్టుకుని వస్తుంది. ఇంకా ఎగురు తింటాను ఇంకా
ఏ పట్రా కన్నతలు ఇరిగిపోయినారా, కన్నతలు ఇరిగిపోయినారా,
అట్లనే అనుకున్నావా? ఎత్తు తింటున్నావు
కన్నతలు ఇరిగిపోయినారా.
అందుకే ఎత్తులు తెగ కళ్ళద్దాలు తీసి కట్టు పెట్టు.
పట్రా
ఎక్కడికి లేవటాలా? లేవటాలా నీకు?
నీకు నా అంత అయిపోయింది. నీది
రెండింటికి మోసొస్తుందా?
పట్టు. ఒక్కొక్క ఒకటి నువ్వు ఒకటి నేను అవుతా. పట్టు. ఆగు ఆగు.
లేవటు
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలనిపిస్తుంది.
స్టడీ.
ఎన్న పడతా పో.
నువ్వు కళ్ళద్దాలు పెట్టుకొని కింద పడుతుంది ఖచ్చితంగా ఇయ్యాలా? సూరా ఎట్లా వేసినావు మధ్యలో?
ఏతులు దింగదుదా నాకు ఎత్తు ఇప్పుడు ఎట్లా పట్టు చూడు, నువ్వు ఎట్లా పట్టుకోతాను నేను. మంచిది
ఎట్లా పట్టుకోపోతావు? బొత్త మీద పట్టుకోపోతావు ఇట్లా.
బొత్తగా ఇప్పినాయి. ఇలా అమాల బొత్త మయ్యాలి, ఇలా అమాల బొత్త మయ్యాలి.
అచ్చా
అయ్యో అమాల బొత్త ఇక్కడ మంచి ఈపుగాయి.
ఇది లేవటం మీద కింద పడతానుగా.
పాటు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఓకేనా?
ఓకే ఎట్లా పట్టుకున్నా చూడు,
ఓకేనా? ఎట్లా పట్టుకున్నావు? కింద పడుతుంది పోవాలి. కింద పడుకో, కళ్ళద్దాలు పెట్టుకుని చూడు.
కింద పడితే కానీ వెనక పట్టుకోరా పోరా. వెనకరా వెనకరా జారుతుందిరా.
కింద పెట్టారా?
ఉప్పు అవుతుందిరా, ఉప్పు అవుతుందిరా. వరకు ఎంత పోతుంది నోరు
మరి ఎందుకైతే తింటాను? నెత్తి పెట్టుకుని వస్తారు. ఓ ఇప్పుడు మీద పెట్టుకుని వస్తారు. ఇంకా అవుతుంది ఇంకోటి కళ్ళతో పెట్టుకుని ఇంకా
అలక ఉంటాయిరా.
లే పట్టు ఉంటాడు ఇంకా. ఇతను కాదు కానీ ఇతను ఇతను పట్టు.
దా మళ్ళీ ఇంకెళ్తుంది.
గిట్ నూకుతుందిరా రే, ఇక్కడ అయిపోయినా ఇక్కడ ముంగడుకొని
పేరు శ్రీశైలం నరా నేను చేస్తావా రౌడీ ఎన్ని కట్టలు మోసినా దా
నువ్వు ఒక్కరు మోసం అరే తింటున్నావు, ఇట్లా అంటున్నావు ఇంకా.
లేదు దెంగకు నేను లేవడతా నువ్వు మోసినావు.
రేపండు కడుపు మీద పెట్టుకొని ఇప్పుడు పెట్టుకొని
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే అది పనులు చేయాలిరా, అన్ని అన్ని రకాలు చేయాలి.
ఏ పనులు
ఇది ఒక్కడికి తెచ్చుకొని పోతావా? వీటిని ఎత్తుకోవాలి, డబ్బులు ఎత్తుకోవాలి, ఇక్కడ ఎత్తుకోవాలి, అన్ని అన్ని ఎత్తుకోవాలి.
కింద పడాలి. చాలుగా నడు, ఎట్లా తింటాను ఇంకా నడు. ఇంకా శ్రీశైలం అట, శ్రీశైలం పేరు శ్రీశైలం అట చూపిస్తుండు. ఏ పాటు ఉన్నది బొత్తు గింత అంటున్నావు నువ్వు, ఇంకా జబ్బలు చూపిస్తుండు ఇంకా.
ఏమో నా కొడక, ఎవడరా నువ్వు? మెగా ఫ్యామిలీ నువ్వు.
ఏమరా ఏం చేస్తుర్రీడా?
ఏం చేస్తారు?
గీ పడుకుని గిట్టచ్చురు.
అబ్బా మంచి టైంకి వచ్చిర్రా. ఇది ఎట్లు తింటాను అప్పని గీతలు ఎందుకు కుత్తా దగ్గర.
ఏమరా ఏమో గులుగుతారు, గుద్దవలసిందారా?
ఏరా శ్రీకాంత్ ఇట చూస్తానేంద్రా? నా దిక్కు చూస్తానేరా? ఆ కట్టకేసి బుద్ధి పారదింగ్ అద్దలే వారు కానీ.
అవురా మిమ్మల్ని ఏమన్నారా? ఇద్దరు చేతి తింటారు, నా పని మేము చేసుకుంటాను.
మరి నా మిషన్ పైసలు ఏమైనా బాగా కొడతాను నువ్వు?
ఇతనే తీరాదురా, అయిపోయాను పోతానా? అవి అట్లా ఇంకా అమ్ముడు వద్దా?
అలాగ అప్పుడే ఇచ్చినట్టు కాదురా. అలా నమ్మద్దు, అలా ట్రాక్టర్ పెట్టద్దు అని పొట్టు పొట్టు వాళ్ళని తిడితే పైసలు ఇచ్చినట్టు కాదు వాళ్ళకు.
అరే నా కొడక, ఓసలి నా కొడక.
పైసలు ఎవనికి ఇచ్చిండు, ఎవరిని తిడతాడు?
ఎవరిని తిడతానారా గుడ్డాడా?
ఆ బండ దాని గేసి ఒత్తుతే లేవనే లేవో గుడ్డోడా.
గడ్డి కట్టకేసి తొక్కినావంటే అలానే తత్తావు.
ఏ ఏమన్నాడు?
అరే మిమ్మల్ని తిడతాను రా. ఆడు ట్రాక్టర్ ఎక్క అప్పుడు విరాక రాగా ట్రాక్టర్ ఎక్క ముందు మొదలు పెట్టిండు. ఆడు ట్రాక్టర్ మునిగినా అక్కడ దిగబడ్డది, వరి కోసం మీద ముంచిండు, అది చేసిండు, ఇది చేసిండు, లేడీ చేసిండు, మా తిట్టిండు అనుకుంటూ పొద్దుగాల అప్పుడు ఇక్కడికి వచ్చిన కానీ తిట్టుడు ఏది కట్ట కట్టకు తిడతాడు. కుక్క తిట్టు తిడతాను మిమ్మల్ని అయితే, కుక్క తిట్టు తిడతాను మిమ్మల్ని అయితే.
అవురా గుడ్డి బాడక, నువ్వు ఎవరికి ఇచ్చినవరా పైసలు? రూపాయలే బండి దిగబడితే నేనే పెట్టుకున్నా, మళ్ళీ ఇటుకొచ్చి చెప్తున్నా. అవురా
ఆడు నాకు కూడా ఇయ్యలేదు పైసలు. వాడేందో మళ్ళీ మీదికి మాట్లాడతాడు.
మళ్ళీ లాయకి చెప్పిండట ఎక్కిచ్చి ఎక్కిచ్చి
అలా అయ్య చెప్తే వడ్లమ్మి నాకు ఇస్తాను అలా అయ్య అంటాడు.
మళ్ళీ మందికేమో మందికి ఎట్లా చెప్తున్నా ఇప్పుడు చూసినావా?
ఈడేమో గీసోటి మాటలు మాట్లాడతాను.
ఇంకా తిడుతానట అవి నీ గుడ్డో నీ లేచి ఆదం కలరా మనం.
తొక్కుతా.
నేను సావదెంగు రప్పంచి లేదు తింటాడు, నన్ను తిడతాను రప్పంచలి, మిమ్మల్ని తిడతాడు, నేను లేవటపోతే నన్ను తిడతాడు. నేను సావదెంగిరి నువ్వు చకురి
అవురా వాళ్ళ ముందు ఎత్తు తింటాను, నువ్వు కావాలని ఇరికిస్తాను వేరే నువ్వు.
ఇరికిస్తా నేను, కావాలని ఇరికిస్తా నేను.
ఏమైనా ఉంటే మన
నువ్వేతు నువ్వేతో దింగుతున్నప్పుడు నాకు నీళ్ళు ఏమంటే తీసుకురాలేదు, గడ్డి అంతా మోపిస్తాను నాతోని.
కాదు ఒక ముచ్చట, ఏమైనా ఉంటే మనం మనం చూసుకోవాలి.
నువ్వు ఎట్లా పడితే ఎట్లా మాట్లాడుతున్నా మరి తిడతాను.
చెప్పేది నువ్వు కూడా అవుతుంది కదా, నువ్వు ఏమైనా ఉంటే మనం మనం చూసుకోవాలి. వాళ్ళు నీ లెక్క మంచోళ్ళు కాదు, అర్థమైందా? అసలు వాళ్ళు కట్టుకాలి, వాళ్ళు పైసలు ఇవ్వాలి. నేను ఏమంటే మనం మనం చూసుకున్నాం. నువ్వేమన్నా ఏతు దెంగకు నువ్వు తప్పకుండా.
మరి నేను రెండు మొత్తాన్ని మొత్తం మరి
సరే మొత్తం అంది ఏ ఏతు దెంగకు వాళ్ళ ముందు.
నువ్వు ఏది దిగక నువ్వు
సరే
మిషన్ సక్సెస్ఫుల్ అయిందిరా. ఇక పోయి రిలాక్స్ అవుతా. ఒక థమ్స్అప్ ఉంటే మంచిగా ఉండు, కొద్దిగా రిలాక్స్ అయితే.
ఇన్ని మొన్ననే వచ్చి పాదెంగుతా అయిపోరా. ఈడు ఇన్నారా బండి అద్రా అంటే ఆ రోజు తీసుకుపోయి దిగబెట్టించిండు.
వరి కోసం మిషన్తో అనే కొత్త అయిపోయింది కాసు.
వాళ్ళు లేచి పాదెంగుతా అయిపోవు, ఇంకా మందికేమో పైసలు ఇస్తున్నా అని బదనం చేస్తుండు.
ఎవరికి ఇచ్చిన నువ్వు పైసలు బాగా రూపాయలు చెప్తాను.
అరే నువ్వు పైసలు పడేరా ఫస్ట్, పైసలు పడే నువ్వు చక్కగా చెప్తానా?
పైసలు ఇస్తావు అయ్యో రెండే ముచ్చట్లు అంతే.
పైసలు ఇచ్చాక మేము ఇంచెలు పోము, పైసలు నువ్వు చక్క బిల్లాపులు తెంగినట్టు కాదు.
మంచిగా ఉంటే ఫస్ట్ చెప్తాను నేను, పైసలు కావాలి నాకు.
అబ్బా ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉన్నది. గుడ్డని వస్తారు.
పైసలు ఎక్కడైనా పైసలు పైసలు ఏమి లేవు. నేనే పెద్ద బుచ్చాను అంటే పైసలు అంటారు.
ఇక అంత ఒకటే ఒకటే ఉంది, అంత ఒకటే అయ్యా పోదాం అయ్యా, లేట్ అవుతుంది.
నువ్వైతే ఒడ్డుకుంటున్నావు వండు, అందరు నాకన్నా తాకుతారు. నీ పండు నువ్వు మంచిగా కూర్చోరా రే, నువ్వు మంచిగా కూర్చో,
అంతొకటే అంతొకటే
నువ్వు మంచిగా కూర్చోరా రే. అయిపోయిందా పోదాం ఇక.
అత్తన పారా ఎవ్వా బండెక్కు.
ఎట్లా పోయేది? అరే సన్నీపా ట్రాక్టర్ వేసుకున్నావా?
ఏయ్ మా ట్రాక్టర్ వేసుకొని పోదాంపా.
ఏయ్ నా ట్రాక్టర్ తీసుకోతారా?
ఏంటిదిరా ఆడు మాకు పైసలు ఏదేంగిండు ఆ రోజు.
ఆడు మిషన్ పైసలు మొత్తమే కదా ఇంగిడు
ఆ కాదురా, ఆ రోజు నాకు దిగబడితే జేసీ పట్టుకొచ్చిన పైసలు కూడా ఇవ్వలే. నీ ట్రాక్టర్ తీసుకుపోయి వాడి దింగుతాం, వచ్చి తీసుకో, గడ్డి కట్టలు అమ్ముకుంటాం అంతే
అమ్ముకుంటాం అంతే. నువ్వు పైసలు మిషన్ పైసలు ఎగ పెడతావా మాకు?
ఏయ్ నా కిరాయి పైసలు ఎవరు ఇస్తారా మరి? ఎటు అటు పోతారు?
ఆ గుజ్జు నడుకో పైసలు.
అని అడుకో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏ శ్రీకాంత్ గా ట్రాక్టర్ పైసలు ఇయ్యారా మరి? నువ్వు ఎదురు తెంగదు.
ఆ రోజులుగా నువ్వు వేసారు రెండు కట్టలు, ఒకటి అటు పడ్డావు ఒకటి ఇటు పడ్డావు, ఇంకా నీకు పైసలు అట. పైసలు పిచ్చలు దెంగే.
బైగన్.